అవునా? కడుపు నిండా తినొచ్చాను, మీరు తినొచ్చారు. నెక్స్ట్ చెప్పు అన్నాడు. సార్ కడుపు నిండా తిండే నెక్స్ట్ కంటి నిండా నిద్ర వస్తుంది సార్ నాకు అన్నాడు. మరి ఇప్పుడు నువ్వు ధ్యానం చేసావా నిద్రపోయిన డౌట్ రాదారా నీకు అన్నాడు. కరెక్ట్ సార్ అన్నాడు. గుర్తుపెట్టుకో, నువ్వుగా ధ్యానం చేసే వాళ్ళకి చెప్తున్నా, ఎవ్వరు కూడా ఆహారం తిన్న వెంటనే ధ్యానం చేయకూడదు. Please note this point. ఒక గంట గ్యాప్ ఇవ్వాలి వాళ్ళు. టిఫిన్ కానీ భోజనం కానీ తిన్న వెంటనే చేయకూడదు. ఆఫ్టర్ వన్ అవర్ తర్వాత చేయాలి వాళ్ళు ధ్యానం. నాకు మళ్ళీ డౌట్ వచ్చింది సార్ అన్న. ఆ రోజు అన్నీ అలా అడిగారు గురుగారు. నేను ఇప్పుడేం డౌట్ అన్నాడు. మీరేమన్నారు ఇప్పుడు? ఆహారం తిన్న వెంటనే ధ్యానం చేయొద్దన్నారు. ఇప్పుడు నా డౌట్ ఏంటో తెలుసా, ధ్యానం అయిపోతేనే నేను ఆహారం తినొచ్చా అని అడిగాను. ధ్యానం అయిపోయింది, పెట్టి తినొచ్చు అన్నాడు. తినొచ్చు అన్నాడు. ధ్యానం అయిపోయిన తర్వాత ఆహారం తిన్నాడు. ఆహారం తిన వెంటనే ధ్యానం చేయొద్దన్నాడు. నాకు మళ్ళీ డౌట్ వచ్చింది అన్నాడు. ఇలా నిలబడి మాట్లాడుతున్నా గురుగారితో, అందరూ వింటున్నారు మా ఊళ్ళో వాళ్ళు. ఇప్పుడేం డౌట్ అన్నాడు. నాకు సినిమా పిచ్చి సార్ అన్నాడు. ప్రతి ఆదివారం నేను సినిమాకి వెళ్తాను సార్, నాకెందుకు చెప్తున్నా ఆ విషయం అన్నాడు. నాకెందుకు చెప్తున్నాడు? నిన్న ఆదివారము సినిమాకి వెళ్ళాను సార్. ఉమ్? ఉమ్, సినిమాకి వెళ్తే ఆ ఋషి పక్కన కమండలం ఉంది సార్. కమండలం ఉంది, దానికి ఏముంటాయి? నీళ్లు ఉంటాయి, అవునా? ఆయన కమండల్లో నీళ్ళు అప్పుడప్పుడు తాగేవాడయ్యా ఆ ఋషి. మనము కూడా వాటర్ అనేది ధ్యానంలో కూర్చునే ముందు తాగుతుండాలి, ధ్యానం తర్వాత కూడా తాగుతుండాలి.